Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫ్రెండ్స్, ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లనో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు. వీడియో అయితే లైక్ చేయడం వల్ల మనం ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్లు వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. ఈరోజు జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించిన వీడియో. మార్కెట్లో ధరలు అయితే చూద్దాం మొత్తం మీద. సో ఫ్రెండ్స్, వాచ్ the video.
వీడిగా ఇద్దరు శనివేలు ఆయన ఇద్దరు. సరే నాయన, నీవు అడుగు, ఇప్పుడు ఎంత అడుగుతావు అడుగు.
ఇక్కడ బేరం అయితే నడుస్తుంది. ఇక్కడ వీళ్ళ మధ్య
నువ్వు అడుగు నాయన, నువ్వు అడుగు.
ఎంత అడుగుతున్నాడు గౌడు?
లక్ష ఇరవై అడుగుతున్నా.
లక్ష ఇరవై వేలు అడుగుతుండు. మీరెంత అంటున్నారు?
ఈయన లక్ష యాభై అంటున్నాడు.
లక్ష యాభై వాళ్ళు చెప్తున్నారు, ఈయన లక్ష ఇరవై అడుగుతున్నాడు. మళ్ళీ లాస్ట్ నువ్వెంతలు ఉన్నావు? లక్ష యాభై కాడికి ఇస్తా అంటున్నావు.
నాయన ఈ- ఈ సంచి
చెప్పుకాను లక్ష అరవై ఐదు చెప్పి ఫైనల్ లక్ష యాభై అయితే ఇస్తాడట. ఈయన అడగం మాత్రం లక్ష ఇరవై వేలు అడుగుతున్నాడు రైతు అయితే.
వ్యాపారం అట్లా ఉంటా.
పొడవటనా
ఈయనే ఉన్నాడు, లక్ష ముప్పై ఐదు వేలు అడిగిండు.
బేరాలు అయితే ఇట్లా నడుస్తున్నాయి పెబ్బేరు మార్కెట్లో. ఎంత చెప్తున్నావు? ఎంత? ఒకటి యాభై ఉత్త యాభై? లక్ష యాభై అడుగుతుండ్రు. నువ్వెంత ఉన్నావు మళ్ళా? ఒకటి డెబ్బై పైన ఇస్తావు. ఏ ఊరు నీది? చిన్న పొలనా పెద్ద పొలనా? చిన్న పొరల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. బాగోతాయా పని ఇట్లా? పని అయితే గ్యారంటీ అట. బ్యాక్ సైడ్ ఇది, లెఫ్ట్ సైడ్ది బాగుంది, రైట్ సైడ్ కొద్ది తక్కువ ఉంది. నెంబర్ చెప్పు.
అవుతుందా కదా?
నోటికి లేదా నెంబర్?
ఒకటి యాభై,
అయితే నోటికి లేదట. అడిగేటోళ్ళు అయితే ఒకటి యాభై వరకు అడుగుతుండ్రు.
ఒకటి యాభై అడుగుతుంది. పటు మళ్ళీ ఎట్లా?
మరి ఎంత ఇస్తా అంటున్నాడు రవి?
డెబ్బై పైన యాభై కడుతున్నానా?
బాగానే అడిగినావు, ఒకటి యాభై అట.
ఒకటే బాగుంది, అది ఏముంది పటు.
దినమైంది ఎద్దు పట్టు.
ఏ పెద్ద మనిషి నీవే దా నీవేరా, మీ నాయనకి చెప్పనీకి రాదు.
పెట్టినాం మొన్న బుధన
ఎంత
లక్ష ఎనభై ఐదు చెప్పిన.
ఏ రేట్లా ఏంటి అవి?
రేట్లే రేట్లే
అంత రేట్ అవి? లక్ష ఎనభై ఐదు.
ఎనభై ఐదు అంటే అరవై ఐదు వస్తే ఈడుస్తా. అరవై ఐదు అరవై
లాస్ట్ లక్ష అరవై ఐదు వస్తే ఇస్తావు. ఎవరు నీది?
చిత్తనూరు
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. చెప్పు నెంబర్ చెప్పు.
తొమ్మిది ఆరు నాలుగు నాలుగు ఇది సున్నా సున్నా నాలుగు రెండు సున్నా ఆరు ఏడు.
పని బావతా?
పని కట్టి చూడలేదు, కట్టి చూడలేదు.
పని కట్టి చూసలేవు, మాకు గ్యా గ్యారంటీ లేదు.
పోకుంటే కొట్టుకుంటే కానీ కట్టి చూడలేదు.
ఉన్నమాట చెప్తున్నాడు. సేల్ కాకుంటే మాట్లాడుకోండి మళ్ళా. నీవేనా ఇవి? దా ఇట్లా రా. ఎట్లా చెప్తావు రేటు ఇవి?
లక్ష ముప్పై
లక్ష ముప్పై. ఎవరన్నా అడిగిపోతున్నారా మళ్ళా?
అడిపోయి అడిగినా లక్ష పన్నెండుకి అడిగినా
నీవే అడిగినా? నీవే అడిగినావు లక్ష పన్నెండుకు. మళ్ళీ ఎంత చెప్తున్నాడు లాస్ట్?
ఒకటి తక్కువ ముప్పై అంటున్నాడు.
ఒకటి తక్కువ ముప్పై, ఒకటి ఇరవై తొమ్మిది అయితే ఇస్తాడు. యా ఊరు?
ఇస్తాను.
నిలవాడు మళ్ళీ నువ్వు అక్కడ వస్తావు.
బాగుండు.
ఇటిక్యాల మండల్, షాగాపూర్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? మద్దిలేటి. పని పోతా బాగా? గ్యారంటీ? నెంబర్ చెప్పు. పని గ్యారంటా? నెంబర్ చెప్పు.
నంబర్ నాకు రాదబ్బా, నాకు రాదు నంబర్ ఉంది కానీ
నెంబర్ ఉంది కానీ రాదంట. ఉన్నాను ఉన్నానులే.
పోకటే వాపస్ పట్టుకుంటా
ఒకటే పోయేటి కూడా పోకుంటాం.
బిగ్ సైజులో ఉన్న కోడలు ఉన్నాయి, చూద్దాం మరి.
ఎనభై ఐదు కడిగారు.
ఎట్లా సురేష్ ఇవి?
రెండు ఇరవై చెప్తే
రెండు లక్షల ఇరవై వేలు అంట. వేసినాయా కడలు గిట్ల అంతా?
ఆరు ఆరు వందలు ఉన్నాయి.
ఇంకా ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతున్నారు ఒకటి ఎనభై ఐదు కడిరి,
ఒకటి ఎనభై ఐదు అడిగినరు.
ఎనభై ఎనిమిది అని అంటారు. కానీ ఇంకా నేను తొంభై ఐదుకి అయితే ఇస్తాను, ఐదుకి అయితే ఇస్తా అంటే
ఒకటి తొంభై, one ninety five, one lakh ninety five thousand అయితే ఫైనల్ ఇస్తారట. పోతాయా పని బాగా?
పని గ్యారెంటీ.
ఫుల్ గ్యారంటీ. మన ఊరేది?
పూర్వపల్లి ఆవుజ మండలం.
కుర్రపల్లి, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. నెంబర్ చెప్పు సురేష్.
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఎనిమిది రెండు సున్నాలు
తొమ్మిది మూడు తొమ్మిది సున్నా ఎనిమిది రెండు సున్నాలు ఒకటి మూడు మూడు.
ఒకటి మూడు మూడు.
సేల్ కాకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకే ఓకే, ఉండు ఉండు లేప్.
యా ఊరు నీది? యా ఊరు? కర్నే, మక్తల్ కర్నేనా? ఏమున్నాయి రేటు ఇవి? లక్ష ఇరవై అడుగుతుండ్రు. ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? ఒకటి పది అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు? ఒకటి పదహైదు అయితే ఇస్తావు. పోతా పని బాగా? రైతా వ్యాపారం? ఏం పేరు? వెంకటేష్. నెంబర్ చెప్పు, గట్టి చెప్పు. Nine three nine zero seven double six eight six two. Sale కాకుంటే ఈ కర్నే, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఫండ్స్ ఇక్కడ బిగ్ సైజ్ ఎద్దులు ఉన్నాయి. ఎంత రేటు ఇవి? రెండు లక్షల పదివేలు అట. టూ ల్యాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు.
తగ్గించే అవకాశం కూడా ఉంటుంది.
తగ్గిస్తావు. అడిగిపోయారు ఎవరన్నా? ఎంత అడుగుతున్నా? ఒకటి అరవైకి అడుగుతుండ్రు. పోతా పని ఇట్లా గ్యారంటీ? పని కట్టుకున్నాకనే పైసలు ఇవ్వమంటున్నాడు. మన ఊరేది? చెలిమిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లా. రవివి. ఎవరికైనా కావాలంటే నెంబర్ చెప్పు Ravi. Seven zero one three six three two six eight three. Sale కాకుంటే ఈ చెలిమిల్ల రవి. బ్యాక్ సైడ్
నేను
రావు.
చిన్న కొత్త చిన్న కొత్త పిల్లనా?
నీవే? ఇవే ఎట్లా రేటు ఇవి?
లక్ష ఇరవై చెప్పినానా?
లక్ష ఇరవై ఐదు ఎద్దులకు. అడిగిరు ఎవరన్నా?
లక్ష అడుగుతున్నా.
లక్ష రూపాయల వరకు అడుగుతుండ్రు. మళ్ళీ లాస్ట్ ఎంత ఉంది రేటు?
లక్ష మీద అయితే
లక్ష మీద అయితే ఇస్తావు. చిన్న కొత్తపల్లి, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
చిన్న కొత్త
పోతా పని బాగా?
కానీ గ్యారంటీ.
నెంబర్ చెప్పు సరే.
నెంబర్ నీతో చెప్పుచానా?
నాతోనే ఎట్లుంటుంది?
కాక అవతల ఉన్నా.
Zero four zero nine double three two nine six.
Nine six four zero nine double three two nine six. Sale కాకుంటే మాట్లాడుకోండి.
ఇస్తుందా?
ఫండ్స్ ఈడ మంచి బిగ్ సైజ్ ఉన్న కోడెలు ఉన్నాయి. ధర ఏందో చూద్దాం మళ్ళా. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి?
నాలుగు నాలుగు
రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడెలు అట ఇవి.
నాకు తెచ్చుకమే అది లక్ష పదహైదు వేలకు వచ్చింది.
నడిపించి కూడా చూపిస్తున్నారు.
ఖర్చులు చాలా అయినాయి నాకు కూడా ఎత్తుకరానికి. ఆటో కిరాయి ఒక ఎనిమిది వేలు.
రేట్ ఎట్లా ఉంది మరి ఇవి? రెండు లక్షల ముప్పై వేలు అట. టూ ల్యాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు. అడిగిరేమలా? ఒకటి ఎనభై ఐదు వరకు అయితే అడిగేటోళ్ళు అడిగిపోతుంటారట. మీరెంతలు ఉన్నారు?
రెండు పది అయితే ఇస్తాను.
రెండు లక్షల పదివేలు అయితే ఇస్తారట ఫైనల్ అయితే. పని ఇట్లా బాగుతాయా? గ్యారంటీ?
పని గ్యారంటీ. ఏడు ఊరుకోతా.
వీడియోలు కూడా పెట్టి చూపిస్తారట. పని అయితే గ్యారెంటీ అట. ఊరేది మనది చెలిమిలనా?
సెల్మిల
చెలిమిల తిరుపతయ్య, పెబ్బేరు, వనపర్తి జిల్లా. నెంబర్ చెప్పు సరే.
double nine eight nine
Double nine eight nine six two six five three four.
two six five three four three four.
మల్కరాన్.
వచ్చినారు రాళ్ళ.
ఏ కోడలు పట్టుకున్నా ఆవులు పట్టుకుని లేవు. ఎట్లా రేటు ఇవి?
లక్ష నలభై ఐదు చెప్పినారా?
ఒకటి నలభై ఐదు, ఒకటి పది అడుగుతుండ్రు.
ఒకటి పది
ఎన్ని పళ్ళు?
చాలా పనులు
పాల పళ్ళ వేసలేవంగా? పోతాయా పని?
పోతుంది, మామూలు అవుతుంది.
బాగోతాయా? మామూలుగానే మామూలుగా పోతాయి పని అయితే. పాల పళ్ళ కొడుదుల్లట. జావాయిపల్లి. ఏం పేరు?
మురళి
మురళి. నెంబర్ చెప్పు మురళి.
తొమ్మిది ఆరు ఐదు రెండు ఏడు రెండు ఆరు సున్నా
తొమ్మిది ఆరు ఐదు రెండు ఏడు రెండు ఆరు సున్నా ఐదు ఏడు. ఎవరికైనా ఇట్లా మలుపు ఇట్లా సేల్ కాకుంటే ఈ జావాయిపల్లి మురళిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రెండు ఇంకా పాల పాలలో ఉన్నాయి, దులిపిలేవాట రెండు అయితే. ఎవరివి ఎద్దులు? ఎవరివి? కొండపేట, ఈ బీచ్పల్లి. ఇప్పుడు ఎర్రవల్లి మండలం అది, ఎర్రవల్లి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఏం రేటు?
ఒకటి అరవై చెప్పినాను.
ఒకటి అరవై రేటు చెప్తున్నారు. One lakh sixty thousand. అడిగిరు ఎవరైనా? ఎట్లా అడుగుతుండ్రు? ఒకటి యాభై వరకు అడిగారు, ఒకటి నలభై వరకు. మీరెంతలో ఉన్నారు ఫైనల్? మీరెంత ఉన్నారు? ఒకటి యాభై పైన అయితే ఇస్తారట. ఏం పేరు నీ పేరు? సింగోటం అంట. రైతా వ్యాపారం? రైతే. నెంబర్ చెప్పు సార్ నీది. Nine seven zero four eight six double three eight two.
Four eight six double three eight two.
Sale కాకుంటే ఈ సింగోటం, కొండపేట, ఎర్రవల్లి మండల్, జోగులాంబ.
ఎలాంటి అనుమానం లేదు అసలు, పని పక్క
ఎలా పని అయితే పక్కనంట. కట్టి కూడా చూసుకో అంటున్నాడు.
కూడా చూసుకో.
సేల్ కాకుంటే మరి సింగోటాన్ని కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దులు, కోడెల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.